Bigg Boss season eight హౌస్లో చాలా రకమైన ఫిజికల్ టాస్క్లు జరిగాయి. అయితే దీనిలో నిఖిల్ అయితే గెలిచాడు అంటూ బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అయితే ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు నిఖిల్ అయితే గెలుచుకున్నాడు. అయితే నిఖిల్ దగ్గరికి అందరూ కూడా వచ్చి కంగ్రాచులేషన్ అంటూ చెప్తున్నాడు. ఇంకా సోనియా అయితే నిఖిల్ దగ్గరికి వచ్చి హగ్ చేసుకుని కంగ్రాచులేషన్ అంటూ బాగా ఆడావు అంటూ చాలా పొగడలతో ముంచేస్తుంది నిఖిల్ని. అలాగే ఇంకా నాగమణికంఠ కూడా నిఖిల్ ఆటను చాలా బాగా పొగిడాడు. ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోయిన సోనియా అయితే బెడ్రూమ్లో నైటు పృథ్వీతో ముచ్చట్లు పెడుతుంది. పృథ్వీ అయితే సోనియా చేతిని అస్సలు వదలడు. ఈ విజువల్స్ అన్నిటినీ బిగ్ బాస్ కూడా లైవ్లో అయితే జూమ్ చేసి మరి చూపిస్తున్నారు. అయితే సోనియా అయితే డబుల్ గేమ్ ఆడుతున్న సంగతి తెలిసిందే బిగ్ బాస్ హౌస్లో. అయితే సోనియా అయితే నిఖిల్ దగ్గర ఒకలాగా, పృథ్వీ దగ్గర ఒకలాగా ఉండి అయితే గేమ్ అయితే డబుల్ గేమ్ ఆడుతుంది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో సోనియా ఆటలు అయితే సాగుతున్నాయి. మరి సోనియా గురించి మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.